మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి నాలుగు పట్టా పుంజులు అయితే అవైలబిలిటీ ఉన్నాయి. నాలుగు కూడా మంచి క్వాలిటీ అండ్ బ్లడ్ లైన్ కలిగినటువంటి పట్టా పిల్లలు అని చెప్పి బ్రదర్ చెప్పారు. ఇవి మంచి రెచ్చవాటం కోడి పిల్లలు. వీటి యొక్క డీటెయిల్స్లోకి వెళ్తే వీటి వయసు నాలుగు నెలలు అని చెప్పి అన్నారు ఫ్రెండ్స్. వయసు నాలుగు నెలలు, వెయిట్ కేజీన్నర వాటికి ఉంటాయంట. వయసు నాలుగు నెలలు, కేజీన్నర వెయిట్ ఉంటాయి. ఇవి మొత్తంగా కూడా నాలుగు ఉన్నాయి. వీటి యొక్క అడ్రస్ వచ్చేటప్పటికే Telangana state, Bhadradri Kothagudem district, Erragunta village. Transport అనేది అవైలబిలిటీ ఉంది. Bhadradri Kothagudem district, Erragunta village, transport availability ఉంది. మొత్తంగా కూడా నాలుగు కోడి పిల్లలు. వీటి వయస్సు నాలుగు నెలలు, బరువు కేజీన్నర అలా ఉంటాయి అని చెప్పి చెప్పారు. వీటి నాలుగిటి యొక్క ధర విషయానికి వచ్చేటప్పటికి తొమ్మిది వేల రూపాయలకి చెప్తున్నారు. నాలుగు కలిపి తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నారు. ఈ తొమ్మిది వేలలో డిస్కౌంట్ అనేది అవైలబిలిటీ ఉంది. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబిలిటీ ఉంది. మీకు కనుక ఈ కోడి పిల్లలు, ఈ పట్టా పిల్లలు నచ్చినట్లయితే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్.